మన భద్రగారిపల్లి స్వామి భద్రాస్వామి వాళ్ళ నాన్నగారు
రామయ్య
రామయ్య స్వామి వాళ్ళు వాళ్ళ వారసత్వం పూర్వీకుల నుంచి వాళ్ళకు వస్తున్న అలవాటు ఆచారం ప్రకారం వాళ్ళు శివభక్తులు కాబట్టి మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి సన్నిధిలో ఎప్పుడైనా ఎక్కడైనా శివ మల్లికార్జున స్వామి అనే పేరు నామం పలుకుతూ వాళ్ళు వాళ్ళ స్వామి సేవలో తరించుకొని వారి పిల్లలకు కూడా కళాకారులు కాబట్టి స్వామి ముందర పిల్లలు కూడా ఊదుతుంటారు కాబట్టి వారు చాలా అమోఘం అమోఘనీయం.
గుడి కట్టారు.
అదేవిధంగా వారు భద్రగారిపల్లి దగ్గర వీరభద్ర స్వామి అంటే స్వామివారి గుడి నిర్మించి మల్లేశ్వర స్వామి ఆలయం నిర్మించి వారి కుమారుడు భద్రాస్వామి అక్కడ అర్చకులుగా పూజారిగా ఉంటూ ఎవరికైనా కానీ మానసికంగా కానీ ఏమన్నా వ్యాధి రోగ పీడితాలు ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళు అక్కడ వాళ్ళ గుడి దగ్గర అలాంటివన్నీ మాన్పిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు చాలా అభినందనీయం.
మల్లేశ్వర స్వామి
ఇప్పుడు వెండి గొడుగు స్వామివారికి కానుకగా ఇచ్చారు కాబట్టి స్వామివారికి సత్కారం జరుగుతుంది.
నువ్వు నువ్వు స్వామి. ఈ స్వామి. ఓం నమ శివాయ. చెప్పు స్వామి.
మన గురించి మనం ముగ్గురు
ఇటు రాడు స్వామి.
అందరూ వరుస. మా గురువు గారు కరుణాస్వామి గారు వారు గొట్టెవీధి దగ్గర అచల ఆశ్రమం నిర్మించి ఆ ఆశ్రమం నందు వస్తున్న భక్తులకందరికీ ఆధ్యాత్మిక విషయాలు తెలియజేస్తూ నిత్యం ఎక్కడో ఏదో ఒక ప్రాంతంలో భజనలు నేర్పిస్తూ ఒక గురువుగా బాగా ప్రసిద్ధి చెందారు. గాలివీడు మండలం, రాయచోటి మండలం, అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో బాగా భజనలు నేర్పించి అందరూ గ్రూపులు కళాకారులను తయారు చేశారు. కాబట్టి మనకు కూడా మన శివాలయం మన మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి స్వామి సన్నిధిలో ఎన్నో చాలా సూర్లు వచ్చి ఇక్కడ భజనలు చేసి వారి శిష్యులను కూడా ఇక్కడ పిలుచుకురావడం జరిగింది. కనుక స్వామి వారి వారికి కూడా చాలా కృతజ్ఞతలు. తర్వాత ఇక్కడ ఇంకో సన్మానం గుర్రం మల్లయ్య మా నాన్నగారు, వారి కుమారుడు నేను, మా అమ్మగారు, మేము కూడా ఈరోజు మా సొంత ఖర్చులతో మా ఊరి వాళ్ళందరినీ పిలుచుకొచ్చి స్వామివారి సన్నిధిలో భజన కార్యక్రమం నిర్వహించి అదేవిధంగా ఒక బియ్యం ప్యాకెట్ కూడా ఒకటి స్వామివారికి విరాళంగా ఇచ్చాము. బియ్యం ప్యాకెట్, ఒక స్వామివారి పటం కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణకి ఇచ్చాము. కాబట్టి మాకు కూడా చాలా సంతోషం స్వామి సన్నిధిలో ఈరోజు ఇలా చేయడం. మన భద్రా స్వామి వారు స్వామివారి సన్నిధిలో పంతొమ్మిది పిల్లలు ఊదుకుంటూ స్వామివారి దగ్గర చాలా హట్టహాసంగా స్వామివారికి నచ్చేంత మెచ్చుకునేంత విధంగా పిల్లలు ఊది నాట్య ప్రదర్శన చేశారు. వారికి కూడా చాలా కృతజ్ఞతలు. సందర్భంగా మన మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి సన్నిధికి ఇచ్చేసి భజన నిర్వహిస్తున్న మన గురువు గారు రామకృష్ణ స్వామి గారు,
ఎవరుండ గురువు పేరు?
రామకృష్ణ కళాకారులు, ఈ చౌడ సముద్రం కళాకారులు వారందరికీ చాలా ధన్యవాదాలు.
ఈ గిరి ప్రదక్షిణ, ఈ శివనామ సంకీర్తన, హరినామ సంకీర్తన కార్యక్రమాలను విజయవంతం చేసిన పెద్దమండ్యం మండలం నాగూరువారిపల్లి, బత్తినిగారిపల్లి, బత్తినిగారిపల్లి తాండా, గుట్టకిందపల్లి, చెరువు ముందర చెరువు కిందపల్లి, గుర్రవాండ్లపల్లి, సౌడ సముద్రం చెట్లవారిపల్లి, గంగిరెడ్డిపల్లి, ఎర్రగుంట్లపల్లి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఓం నమ శివాయ. Okay sir.